మీకు రుణమాఫీ కాలేదా? మాఫీ కోసం బ్యాంకులు, రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారా? అలాంటి వారి కోసం రేవంత్ ప్రభుత్వం ఒక ప్రత్యేక యాప్ ని తీసుకొచ్చింది. ఇవాళ నుంచి యాప్ అందుబాటులోకి రానుంది. ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, వివరాలు ఎలా అప్లోడ్ చేయాలి, అవన్నీ ఒకసారి చూద్దాం.
రుణమాఫీలో ఉన్న సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అర్హులై ఉండి వివిధ కారణాలతో రుణమాఫీ కాని వారిని గుర్తించేందుకు రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. వ్యవసాయ శాఖ రూపొందించిన యాప్ ఆదివారమే క్షేత్రస్థాయి సిబ్బందికి పంపించారు. యాప్లో వివరాలు ఎలా నమోదు చేయాలో కూడా ట్రైనింగ్ ఇచ్చారు. అర్హులై ఉండి రుణమాఫీ కాని వారి ఇళ్లకు వెళ్లి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అనంతరం వారి నుంచి ధృవీకరణ పత్రాన్ని తీసుకుంటారు. దీనిపై పంచాయతీ కార్యదర్శి సంతకం పెట్టి ఇస్తారు. మంగళవారం నుంచి పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖ సర్వే చేయనుంది. ముందుగా ప్రయోగాత్మకంగా రైతుల వివరాలు నమోదు చేయనున్నారు. సమస్యలుంటే పరిష్కరించుకున్న తర్వాత పూర్తిస్థాయి సర్వే చేపట్టాలని ఆదేశించింది. ఇప్పటికే చాలా మంది రైతులు తమకు రుణమాఫీ కాలేదని అధికారులకు ఫిర్యాదు చేశారు. వాళ్ల ఫిర్యాదులు పరిశీలించిన అధికారులు రేషన్ కార్డు లేకపోవడం, కుటుంబ వివరాలు సరిగా నమోదు కాకపోవడంతో మాఫీ కాలేదని తేల్చారు. అందుకే ఇలా నేరుగా వెళ్లి వివరాలు నమోదు చేసి మాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ముందుగా ఫిర్యాదులు వచ్చిన రైతుల ఇంటికి అధికారులు వెళ్తారు. రుణ ఖాతాలు, రేషన్ కార్డ్, ఆధార్, ఇతర పత్రాలు పరిశీలిస్తారు. కుటుంబ సభ్యుల వివరాలు తీసుకుంటారు. వారి ఫోటోలు తీసుకుంటారు. వాటి ఆధారంగా రుణమాఫీకి సంబంధించిన వివరాలు ఫోన్ నెంబర్తో ధృవీకరణ పత్రాన్ని రూపొందించి కుటుంబ యజమానితో సంతకం తీసుకుంటారు. దీన్ని పంచాయతీ కార్యదర్శి ధృవీకరించాల్సి ఉంటుంది. దీని ప్రకారం అర్హులైన వారిని గుర్తించి రైతులకు రుణమాఫీ చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. అసలు ఈ యాప్ ఎలా పనిచేస్తోందో చూద్దాం. మరోవైపు రెండు లక్షలు దాటిన వారికి అదనపు మొత్తాలను వసూలు చేసేందుకు బ్యాంకులకు వ్యవసాయ శాఖ అనుమతులు జారీ చేసింది. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.